కలిగి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం. గడిచిన 2025 సంవత్సరం ఎంతోమంది గొప్పవారు గతించిపోయినప్పటికీ దేవాతి దేవుడు మనందరికీ కూడా క్షేమాన్ని ఇచ్చి దేవుని సన్నిధిలో స్తుతించడానికి, ఆరాధించడానికి దేవాతి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్తుతిద్దాం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరూ మీ నోళ్ళను తెరిచి దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరూ హల్లెలూయా, హల్లెలూయా. జీవముగల దేవా స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు గతించిన సంవత్సరం అంతయు ఆయన రెక్కల నీడలో మనలందరినీ కాచి కాపాడిన విధమును బట్టి ఆయనకి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవముగల దేవా స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం ప్రభా.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోట్లాది దూతలతో పొగడబడుచున్న దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుచున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరము మీ హృదయాలను ఆయన వైపు త్రిప్పి ఆయనను స్తుతిందాం. ప్రతి ఒక్కరు, ఎవరు మౌనంగా ఉండొద్దు, అందరూ స్తుతిందాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం ఏకముగా కలిసి ఆయన పరిశుద్ధ నామమును స్తుతిందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును.
అందరం కూడా చప్పట్లు కొడుతూ ఉజ్జీవంగా పాడదాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులకు పాత్రుడా, వందనాలు నాయనా దేవా.
అందరూ కూడా చప్పట్లు కొడదాం.
స్తోత్రం, స్తోత్రం.
అందరూ కూడా దేవుని స్తుతిస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తుతి చేయుట నాకెంతో శుభస్కరమని తెలివిస్తున్న దేవా, వందనాలు.
హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడదాం.
అందరూ స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన.
స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన ఆరాధన ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. స్తోత్రం పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు నా ప్రభువా. స్తోత్రం, అందరం కూడా స్తుతి చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
బలవంతుడు, జయశీలుడు, మృత్యుంజయుడు నా జీవదాత. అవును, మన దేవుడు మృత్యుంజయుడు, బలవంతుడు, జయశీలుడు. అటువంటి దేవుని మనమందరం ఆరాధిద్దాం.
జయశీలుడా, మృత్యుంజయుడా, జీవనదాత. బలవంతుడా, జయశీలుడా, మృత్యుంజయుడా, నా జీవనదాత. ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రము. సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రము. సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. స్తుతి చేయుట నాకు ఎంతో శోభస్కరము. స్తుతి చేయుట నాకు ఎంతో శోభస్కరము. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా, స్తోత్రం.
ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ పాడదాం.
హల్లెలూయా, స్తోత్రం. నీతి సూర్యుడు, నిజమైన దేవుడా, శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నీవు తప్ప ఎవరు నాకు లేనే లేరయ్యా.
అందరం కూడా దేవుని స్తుతిద్దామండి.
అవును, ఆ దేవుడు తప్ప మనకెవరు లేరు.
నీతి సూర్యుడా, నిజమైన దేవుడా, శక్తిమంతుడా, నీతి సూర్యుడా, దేవుడా, శక్తివంతుడా, సర్వశక్తివంతుడా, నీవు తప్ప ఎవరు నాకు లేరయ్యా, నిన్ను తప్ప వేరెవరిని పూజింపనయ్యా, నీవు తప్ప ఎవరు నాకు లేరయ్యా, నీవు తప్ప వేరెవరిని పూజింపనయ్యా. నిత్యము నీ నామమునే స్తుతించెదను, నిత్యము నీ నామమునే స్తుతించెదను. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా, నీకు స్తోత్రము, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ఆరాధన చేతును అన్ని వేళలా,
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
ఆత్మతో సత్యముతో ఆరాధింతును.
అవును ప్రభా, అవును అవును ప్రభా, స్తోత్రము నాయన. హల్లెలూయా, hallelujah,
We thank you, Jesus.
స్తోత్రం. Hallelujah,
స్తోత్రం,
We thank you, Jesus.
hallelujah, Hallelujah, hallelujah.
We thank you, Lord. Hallelujah, hallelujah, hallelujah.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా మీకు వందనాలు తండ్రి.
శక్తివంతుడైన దేవుణ్ణి ఆరాధన చేద్దాము. అందరూ కూడా తలలు వంచండి.
ప్రభువా మీకు వందనాలు, వందనాలు అయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రములు, స్తోత్రములు.
రెండు
ప్రతి ఒక్కరు కూడా
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చేతులు పైకెత్తి ఆయనకు స్తుతులు చెల్లించండి.
నాయన.
2025 సంవత్సరంలో ఆయన కాచి కాపాడిన దేవునికి స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
మల్లిగారు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
జీవముగల దేవా స్తోత్రం నాయన.
హల్లెలూయా,
స్తోత్రం,
హల్లెలూయా,
హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి
స్తోత్రం.
హల్లెలూయా,
స్తుతులు చెల్లించండి.
నిజమైన దేవా మీకు వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మతో సత్యముతో
ప్రతి
సర్వశక్తుడా మీకు వందనాలు ప్రభా.
ఆరాధించండి. స్తోత్రం, స్తోత్రం,
ఒక్కరము రెండు చేతుల
నిత్యుడు తండ్రి మీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
పైకెత్తి ఆయన పరిశుద్ధ నామమును స్తుతిందాము.
సమాధానకర్తవైన మా రాజా మీకు వందనాలు,
హల్లెలూయా,
స్తోత్రం,
వందనాలు.
హల్లెలూయా,
కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
దేవుని స్తుతిద్దాం మనం.
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా మీకు వందన. ఆత్మస్వరూపైన మా రాజా మీకు వందనాలు ప్రభువా.
స్తోత్రం,
నిజమైన దేవుడా మీకు వందనాలు ప్రభువా తండ్రి. ప్రభువా తండ్రి, ఇంకను ప్రభు మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా మీకు వందనాలు ప్రభువా. నీతి సూర్యుడా మీకు వందనాలు.
హల్లెలూయా.
ఆశ్చర్యకరుడా మీకు వందనాలు. ఆలోచనకర్తమైన మా రాజా మీకు వందనాలు, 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 స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి. యేసయ్యా మీకు వందనాలు, యేసు మీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా.
నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే.
అందరూ కూడా రెండు చేతులు ఎత్తి చెప్దాం.
నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే.
You are the enough for us.
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకు నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా నీవు
మమ్మల్ని ప్రేమించి 2025 సంవత్సరమును దాటి 2026వ సంవత్సరమును మాకు దయచేసిన దేవా స్తోత్రములు, స్తోత్రం.
పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
Thank you Father.
యేసయ్యా.
Thank you Jesus, thank you Lord. పరిశుద్ధాత్ముడా
దేవా మీకు వందనాలయ్యా, వందనాలయ్యా, స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం,
తండ్రి, గడిచిన కాలం అంతయు ప్రభు యేసయ్య మమ్మల్ని తండ్రి నీ సజీవమైన రెక్కల చాటును ప్రభా కాచి కాపాడు ప్రభా. ఇదిగోండి ప్రభా, 2026 సంవత్సరంలోకి ప్రభా తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టి ప్రభా తండ్రి, ఇదిగోండి ప్రభా, ఇంకొను ప్రభా నీ వాగ్దానాలు ప్రభా మా పట్ల ప్రభా మీరు ఉంచినందుకు మీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి. ఇదిగోండి ప్రభా, ఈ సంవత్సరంలో ప్రభా నీ బిడ్డలు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా మీ నూతన కార్యములు దయచేయమని అడుగుతున్నా. నూతన ద్వారములు ప్రభా మీరు తెరవమని అడుగుతున్నానయ్యా తండ్రి. ఇదిగోండి ప్రభా, 2025 సంవత్సరం ప్రభా దేవా, ఇదిగోండి ప్రభా తండ్రి, నీ బిడ్డల జీవితంలో ప్రభా తండ్రి యేసయ్య వారు పొందుకోలేని ఆశీర్వాదము ప్రభా ఈ 2026 సంవత్సరం ప్రభా అధికంగా ప్రభా వారు పొందుకోవడానికి మీ కృప చూపించమని అడుగుతున్నామయ్యా తండ్రి. వారి జీవితంలో ప్రభా నిత్యము ప్రభా నిన్ను స్తుతించే భాగ్యము, నిన్ను ఘనపరిచే భాగ్యము ప్రభా తండ్రి, నీ కార్యములు ప్రభా హెచ్చించే భాగ్యం ప్రభా ఉంచమని అడుగుచున్నామయ్యా తండ్రి.
ఒక్కరికి దయచేయండి నాయన.
వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి, వారి చేతుల కష్టార్జితాన్ని ప్రభా తండ్రి మీరు దీవించమని అడుగుచున్నాము తండ్రి. ఇంకను ప్రభా వారి జీవితంలో మీరు ఫలంతో చేయమని అడుగుచున్నామయ్యా తండ్రి. ఇదిగోండి ప్రభా తండ్రి, ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరి బిడ్డని ప్రభు నువ్వు చూస్తున్న దేవుడు, వారి కన్నీటిని ఎరిగిన దేవుడు ప్రభా, వారి కన్నీటిని ప్రభా మీరు నాట్యంగా మార్చమని ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. బలపరిచింది, కృప చూపించమని ప్రభా. ఇది ఇంతవరకు ప్రభా నీవు నడిపించినందుకు నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగోండి ప్రభా తండ్రి, చిన్న మందిగా కూడి ప్రభా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచ, నిన్ను ఆరాధించడానికి ప్రభు నీవు ఇచ్చిన కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రములు ప్రభా తండ్రి. మీరే ఆశీర్వదించమని, సకల ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని ప్రభా ఈ చిన్ని ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.